Hi friends, welcome back to my channel. నేను ఈరోజు ఏం పెడుతున్నాను అంటే, మాది ఈ ట్రిప్ అంతా నేను ఒక సిరీస్ లాగా ఒక ఫోర్ ఫైవ్ వీడియోస్ పెడతాను. మొన్న డే వన్ ఏం చేసామో పెట్టాము కదా బాసరలో. ఇప్పుడు వచ్చేసి డే టూ అనమాట. డే టూ వచ్చేసి మేము ఇంకా అక్షరాభ్యాసం అనమాట. ఆ అక్షరాభ్యాసంకి వెళ్ళే రోజు ఏం చేసాము అనేది నేను మీతో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ మా బుడ్డి పాపకి గౌన్ అనమాట. గౌన్ కాదు, మిడ్డీ అనుకోండి. ఇది వచ్చేసి పైన బ్లౌజ్ వచ్చేసి ఇట్లా పెయింట్ లాగా చేసి ఇలా చేపించాము. నెక్స్ట్ కింద వచ్చేసి అది మిడ్డీ వచ్చేసి మనం దేనికైనా వేసుకునేలాగా, అంటే ఈ అకేషన్కి అయితే ఇది వేసుకుంటాం, నెక్స్ట్ అకేషన్కి మళ్ళీ మిడ్డీ వేస్ట్ అయిపోకూడదు అనేసి ఇలా చేయించామన్నమాట. సో ఫైనల్గా మా బుడ్డమ్మ లుక్ చూడండి, తను అయితే ఫొటోస్కి ఫుల్ యాంటీ అనమాట. సో ఇంకా తనకు తెలియకుండా తీసాము, తెలిస్తే మాత్రం అసలు తీయించుకోదు. సో ఇంకా తను కూడా గుడికి ఇలా రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా కావాల్సిన ఐటమ్స్ మొత్తం తీసేసుకొని మేము బ్రేక్ఫాస్ట్ చేసేసి గుడికి వెళ్దాము అని అనుకున్నాము. బట్ చిన్నపిల్లలతో అనుకున్న టైంకి అవ్వదు కాబట్టి లేట్ అయింది. సో మేమైతే ఇంకా డైరెక్ట్గా పూజారి గారు చెప్పిన టైంకి వెళ్ళాలి అంటే మేము ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తే టైం లేట్ అయిపోతుంది అనేసి ఇంకా మేము లేసేసి జస్ట్ రెడీ అయిపోయేసి ఇంకా మేము టెంపుల్ వెళ్ళిపోయామన్నమాట. ఇంకా నెక్స్ట్ మేము రెడీ అయిపోయాము. ఇంకా బయట తనకు ఫోటో తీసినాను, తను చూడండి అలా యాక్టింగ్ చేస్తుందో సైడ్ దాంకొని. నేను చాక్లెట్ కానీ అట్లా ఏమి ఇస్తా అన్నా కూడా రావడం లేదు. అదేంటో తనకి ఫొటోస్ అంటే అలర్జీ. మాకు క్వైట్ ఆపోజిట్ వచ్చింది. ఇప్పుడు డేస్లో పిల్లలందరూ కూడా ఫొటోస్ వాటికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కదా. బట్ ఇదైతే చూడండి, అక్కడ తొంగి తొంగి చూస్తుంది నేను కెమెరా పెట్టానా లేదా అనేసి. ఇంకా నేను ఫైనల్గా కెమెరా ఆఫ్ చేసిన తర్వాత అప్పుడు పక్కకు వచ్చిందనమాట. వచ్చి నేను చెప్పాను అన్ని చాక్లెట్ తీసుకుంది. ఇంకా సో మేము అలా అందరం రెడీ అయిపోయామన్నమాట. మా పిల్లలు అంటే కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి కొంచెం ముందే రెడీ అయ్యారు. ఇంకా సో మేమందరం టెంపుల్కి స్టార్ట్ అయిపోయామన్నమాట. చూడండి, <laughs> ఇంకా నేను ఫోటో తీసినాను, తను ఇంకా అలిగిందనమాట. ఇంకా ఎందుకంటే తను ఇబ్బంది పెట్టడం అని నేను తీయలేదు. ఇంక ఇలా బయట టెంపుల్ ముందనమాట. పట్టుకో ఆద్య.
పట్టుకో అమ్మ, పట్టుకో.
వన్.
యాభై వంద యాభై వంద.
ఇంకా మేము ఇలా టెంపుల్లోకి ఎంటర్ అయిపోయామన్నమాట. ఎంటర్ అయిపోయిన తర్వాత అక్కడ ఫ్రంట్ హాల్ ఉంది. మాకు వెయిటింగ్ కూడా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టింది అంతే. క్యూ లాగా ఉందన్నమాట. బ్యాచెస్ బ్యాచెస్గా డివైడ్ చేసి ఒక్కొక్కసారి ఒక్కొక్క బ్యాచ్ని పంపిస్తున్నారనమాట. సో ఇంక ఇలా మేము కావాల్సినవి మొత్తం తీసేసుకొని ఇట్లా టెంపుల్లోకి ఎంటర్ అయిపోయామన్నమాట. ఇంకా నేను ఏం చేశానో మీరు ఫాలో అయిపోయి మాతో పాటు అలా బాసర సరస్వతీదేవిని దర్శించుకోండి. సో ఇంకా మేము ఫస్ట్ క్యూలోకి ఎంటర్ అయిపోయామన్నమాట.
ఇక్కడ బాసర గురించి చెప్పాలి అంటే ఈ టెంపుల్ యొక్క ఇంపార్టెన్స్ చెప్పాలి ఫస్ట్ మీకు. అసలు ఎందుకు ఇంతమంది వస్తున్నారు అనేది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటారు కదా, విద్య లేనివాడు వింత పశువు అంటారు. అట్లానే విద్య నిగూఢమగు విత్తము అంటారు. ఇట్లా చాలా వాక్యాలు ఉన్నాయి. సో మనకి అట్లా అన్ని దానాల కన్నా విద్యాదానం గొప్పది అంటారు కదా మన వాళ్ళు. అంటే అన్నదానం కనుక చేస్తే ఒక పూట కడుపు నిండుద్ది అంతే. అదే విద్య కనుక పంచాము అనుకోండి, అది జీవితాంతం బ్రతికించడమే కాకుండా నలుగురికి బ్రతికించడం కూడా సాధ్యమవుతుంది. సో అలాంటి విద్యను అనుగ్రహించే దేవత మన సరస్వతీదేవి. మనకి సరస్వతీదేవి కొలువై ఉన్న ప్రదేశాలు వచ్చేసి ఒకటి కాశ్మీర్లో ఉంది, నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఇది తెలంగాణలో బాసర్లో అనమాట. అదే ఈ టెంపుల్. ఇది ఇక్కడ అక్షరాభ్యాసంకి చాలా ఫేమస్ అనమాట. ఈ అమ్మవారిని మీరు నాతో పాటు చూసేసేయండి. ఒకప్పుడు ఈ ఊరిని వ్యాసరగా పిలిచేవారట. వ్యాసరుడు అంటే వ్యాసుడు ఉన్నారు కదా, నేను చూపించాను ముందు వీడియోలో వ్యాస గుహ అనేసి. అలా వ్యాసుడు దీన్ని గోదావరి తీరాన ప్రతిష్ఠించారనమాట. రాను రాను బాసరగా మారిపోయింది ఆ నేమ్. ఇక్కడ అక్షరాభ్యాసాలు చేపిస్తే చదువుల తల్లి వేదాగ్రిని అనుగ్రహం లభిస్తుందని అందరి నమ్మకం అనమాట. వేదవ్యాస మహర్షి కూడా ఇక్కడ నది దగ్గర అన్ని ప్రదేశాలు చూస్తూ ఉండగా ఇక్కడ ఈ గోదావరి నది దగ్గర చాలా ప్రశాంతంగా ఉంది అనేసి ఆదిశక్తులైన సరస్వతి, లక్ష్మీదేవి, మహాకాళి విగ్రహాలతో గోదావరి ఒడ్డున ఇలా ఇసుకలతో చిన్న చిన్న ప్రతిమల్లాగా తయారు చేశారనమాట. తర్వాత తర్వాత ఈ ప్రాణం పోసుకొని అలా అమ్మవార్లులాగా అయిపోయినాయి అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత ఇక్కడ పూజారులు ఉంటారు కదా, ఈ పూజారులు చెప్పారనమాట ఇట్లా ఈ టెంపుల్ హిస్టరీ అట్లా మొత్తం మాకు చెప్పారు. అక్కడ వాళ్ళు చెప్పింది ఏంటి అంటే ఇక్కడ ఈ ముగ్గురు మహాశక్తులు అంటే ఆదిశక్తులు దేవతలందరూ ఉంటారు అనేసి ఇట్లా ఈ స్టోరీ అనేది మాకు చెప్పారనమాట. సో అందులో కొన్ని పాయింట్స్ అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా మేము వచ్చేసి ఇట్లా ఈ హాల్లో వచ్చి కూర్చున్న తర్వాత ఇక్కడ మీరు చూసినట్లయితే అక్షరాభ్యాసం అయిపోయింది. తర్వాత అక్షరాలు వాళ్ళు పూజ రాయించారనమాట. అది అయిపోయిన తర్వాత ఇక్కడ చూసారా, ఇక్కడ మెయిన్ వచ్చేసి బాసర సరస్వతీదేవి సైడ్ లెఫ్ట్ సైడ్కి ఉన్నారనమాట లక్ష్మీదేవి. అది నేను మీకు అంత కనిపించలేదు వీడియో, యాక్చువల్గా కొంచెం రష్ ఉండింది, బట్ ట్రై చేసామంతే. కనుక వెళ్తే డైరెక్ట్గా అబ్జర్వ్ కూడా చేసి ఉండొచ్చు. సో ఇంక ఇలా దర్శనం అయిపోయింది, అక్షరాభ్యాసం కూడా అయిపోయింది అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత మేము నెక్స్ట్ ఎక్కడికి స్టార్ట్ అయ్యాము అంటే బ్రేక్ఫాస్ట్ చేసేసి నాలుక పైన బీజాక్షరాలు అంటారు కదా, అది కూడా బాసర్లో ఫేమస్ అనమాట. సో అది రాసి బీజాక్షరాలు రాసి వేద పాఠశాల దగ్గరకు వచ్చామన్నమాట. ఇది చూసారా మా వేదపీఠం అనేది. ఇది వచ్చేసి ఫ్రంట్ ఇటు సైడ్ అంతా మొత్తం గ్రీనరీ ఉంది. అక్కడ చిన్న చిన్న హౌసెస్ లాగా ఉన్నాయి. అక్కడ ఈ వీళ్ళందరూ స్టే చేస్తారంట. వీళ్ళందరికి వచ్చేసి ఇక్కడే స్టేయింగ్, ఫుడ్ ఎవ్రీథింగ్ ఇక్కడే అనమాట. ఇంక ఇక్కడ టెంపుల్కి కావాల్సినవి హారతి దగ్గర ఇట్లాంటివన్నీ చూసుకొని వీళ్ళు వేదాలు అనేది నేర్చుకుంటూ ఉంటారంట. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ వాళ్ళు చూడండి చేయని పని అంటూ లేదు, ప్రతి ఒక్కటి వాళ్ళు చేశారు. హోమాలు చేయడము, దానికి కావాల్సిన ఐటమ్స్ అన్ని రెడీ చేసుకోవడము, అట్లాంటివన్నీ ప్రతి ఒక్కటి నేర్చుకుంటారంట.
ఇక్కడ వచ్చేసి అలాగే ఇక్కడ సరస్వతి అనుగ్రహం కోసం బీజాక్షరాలు ఉంచుతారు. అంటే బీజాక్షరాలు అంటే ఒక చిన్న స్టోరీ చెప్తాను నేను, తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి. బీజాక్షరాలు అంటే పవిత్రమైన విత్తన అక్షరాలు అన్నమాట. అంటే ప్రతి బీజాక్షరంలో ఒక శక్తివంతమైన ప్రకంపన శక్తులు ఉంటాయన్నమాట. నిర్దిష్ట దేవతలు లేదా దైవిక అంశాలతో బీజాక్షరాల సంబంధం కలిగి ఉంటాయన్నమాట. అక్షరం దైవానికి సంకేతం. ఇదంతా వేద పాఠశాలలో జరుగుతుంది. పూర్వం కాళికాదేవి కాళిదాసును అనుగ్రహించడానికి నాలుక పైన బీజాక్షరాలు రాసి కవిగా జ్ఞానిగా తీర్చిదిద్దడం అయిందనమాట. సో అందుకని అందరూ ఇక్కడ అమ్మవారి అనుగ్రహం పొందడానికి బీజాక్షర సంస్కరణ తప్పకుండా చేయిస్తూ ఉంటారు. ఇక్కడ మార్నింగ్ టు మనకి నైన్ ఏఎం నుంచి ఫైవ్ పిఎం దాకా రాస్తారనమాట. ఇంకా మధ్యాహ్నం పూట ఎవరైనా ఫుడ్ అవైలబిలిటీ లేని వాళ్ళకైతే మధ్యాహ్నం పూట ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ మీరు వేద పాఠశాల చూసారా, ఇక్కడ చిన్న చిన్న స్వాములందరూ ఉన్నారనమాట. వీళ్ళందరూ వేదాలు నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళు. వీళ్ళందరూ పుట్టినప్పటి నుంచే వస్తారంట. కొంతమంది అయితే అంటే కొంచెం తెలుగు చదవడం అలా వచ్చిన వాళ్ళ వరకు వస్తారంట. స్టార్టింగ్ అయితే ఇట్లా సరస్వతీదేవి అమ్మగారి విగ్రహం ఉందన్నమాట. ఇంక ఇక్కడ ఫస్ట్ మనం దండం పెట్టుకొని పూజ చేయించేసుకొని ఇక్కడ పూజ చేయించుకున్న తర్వాతనే మనం లోపలికి వెళ్ళి మనం అక్కడ అక్షరాలు రాయించుకోవాలన్నమాట. ఇక్కడ చూసారా మీరు సరస్వతీదేవి విగ్రహం. ఇక్కడ లెఫ్ట్లో వచ్చేసి చిన్నపిల్లలు కాబట్టి కొంచెం పిల్లల కోసం ఆడుకోవడానికి ప్లే ఏరియా, కొంచెం ఇట్లా ర్యాబిట్స్, ప్యారెట్స్ ఇట్లా అవైలబిలిటీలో ఉంచారనమాట.
పెట్టా నువ్వు కూడా హ్యాండ్ పెట్టు.
ఇంకా పక్కన కూడా చుట్టూతా కూడా మొత్తం మనకి ఎటు చూసినా గ్రీనరీనే ఉంటుంది. సో ఇంకా అక్కడ బయట గ్రీనరీలో కొంచెం ఆకులు కూడా తీసుకొచ్చి మా పిల్లవాళ్ళైతే ఇట్లా వాటికి పెట్టడం జరిగింది. ఇంకా తర్వాత కొంచెం సేపటికి వాళ్ళు పిలుస్తారనమాట. పిలిచినప్పుడు ఇట్లా వెళ్తే ఇక్కడ అమ్మవారు మనకి నాలుక మీద రాస్తారనమాట. అంటే అక్కడ ఒక చిన్న గరిక ఉంది, అంటే గడ్డి పరక ఉందనమాట. దాన్ని ఏదో హనీలో ముంచేసి నాలుక మీద ఏదో మంత్రాలు చెప్తూ రాశారనమాట. ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి మీరు చూసినట్లయితే ఫస్ట్ ఫస్ట్ మా బాబు ఎంటర్ అయ్యాడు. చిన్నపిల్లలు కదా మోస్ట్లీ వస్తారు అనేసి వాళ్ళు ఫస్ట్ వచ్చిన పిల్లలకి ఒక చిన్న చాక్లెట్ ఇస్తున్నారు. సో that వాళ్ళు కొంచెం మింగిల్ అయ్యి ఏడవకుండా వస్తారు అనేసి. బట్ మా వాళ్ళైతే పెద్దవాళ్ళే కాబట్టి కామ్గానే వెళ్ళి రాయించుకున్నారు. అదే హనీ అన్నాడు మా వాడేమో, కొంచెం స్వీట్గా ఉంది అనేసి ఆ మంత్రించి చెప్పిన ఆ గరికని వీళ్ళకే ఇచ్చారనమాట. సో దాన్ని తీసుకెళ్ళి ఇంట్లో బుక్స్లో కానీ బ్యాగ్లో కానీ అలా పెట్టుకోమన్నారు. ఇప్పుడు చూసారా గరిక పొడవుగా ఉంటుంది కదా, దాన్ని కింద పార్ట్ తీసేసి అలా ఏదో మంత్రం ఆమె లోపల జపిస్తూ అలా రాస్తూ ఉందన్నమాట. వీరిద్దరూ ముగ్గురు పెద్ద పిల్లలు అయ్యేసరికి వీళ్ళు ముగ్గురు రాయించుకున్నారు. బట్ మా బుడ్డ ఆమె కొంచెం కొంచెం కాదు బాగానే బీభత్సంగా గోల చేసిందనమాట. సో వీళ్ళందరూ ఇలా చేశారు. మనకి ఇక్కడ బీజాక్షరం అంటేనే, బీజం అంటేనే మనకు అర్థమవుతుంది కదా, రూట్. ఆ రూట్ అనేది మనకి స్టాండర్డ్ అనేది బాగుండాలి అనేసి ఇక్కడ ఈ బీజాక్షరం అనేది ఇట్లా రాస్తారనమాట. సో ఎవరన్నా వస్తే తప్పకుండా రాపించుకోండి.
ఆహ్, మంచిదే కదా! సో, రూట్ అనేది స్టాండర్డ్‌గా ఉంది అంటే వీళ్ళ ఫ్యూచర్ బావుంటుంది. అది మంచిదే కాబట్టి అందరు తప్పకుండా రాయించుకోండి. తప్పేం లేదు కదా! ఒకవేళ కాకపోతే కాదు. మన ప్రయత్నం అనేది మనం చేస్తే మంచిది కదా! ఇంకా లాస్ట్ వీళ్ళ ముగ్గురిది అయిపోయిన తర్వాత బుడ్డ ఆమె టర్న్ వచ్చిందనమాట. బట్ ఆమె అయితే ఇంకా స్టార్టింగ్ నుంచే ఏడుస్తూ ఉన్నింది. ఆహ్, ఆమె చాక్లెట్ ఇచ్చినంతసేపు చాక్లెట్ అయితే తీసుకుంటుంది, వెనక్కి వెళ్ళిపోతుంది. మళ్ళీ చాక్లెట్ అయితే తీసుకుంటుంది, మళ్ళా వెళ్ళిపోతుంది అనమాట. సో ఇంకా చిన్నగా గట్టిగా పట్టుకొని రాపించారు. అయినా అదైతే హ్యాండ్ పెట్టేసి నాలుక మీద రుద్దేస్తూ ఉంది. ఫన్నీగా అనమాట. తర్వాత అయ్యాక ఏదో మంత్రం చెప్తున్నారు, వినండి.
నమః. ఓం ఐం శ్రీ సరస్వత్యై నమః. రోజుకు లెవెన్ టైమ్స్, పదకొండు సార్లు చెప్పాలి. స్కూల్కి వెళ్ళే ముందు చదువుకొని పోవాలి. ఓకే.
ఇంకా అలా మంత్రం డైలీ జపించమని చెప్పారనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత మేము తినేసి రూమ్కి వచ్చేసాము. ఇంకా ప్యాకప్ అనమాట అయిపోయింది. Day end at Basara. So next to Hyderabad అనమాట. సో ఇంకా వీళ్ళైతే కామ్గా ఉండరు కదా. అక్కడ వచ్చేటప్పుడు అక్కడ పెద్ద టాయ్స్ అయితే చెప్పుకోదగ్గ ఏం లేవు, బట్ ఉన్న వాటిని తెచ్చుకున్నారు. తర్వాత అక్కడ స్టార్టింగ్ వేద పాఠశాల దగ్గర చిన్న చిన్న రోజ్ ప్లాంట్స్ అని బాగున్నాయి అనేసి ఈయన ఒక రోజ్ కోసుకొచ్చాడు. ఒకటి కాదు మూడు కోసుకొచ్చాడు. అందులో వైట్ నాకు కొంచెం నచ్చింది, తెలియదు కదా వీళ్ళకి. సో మిగతా రెండు ఫ్లవర్స్వి కింద స్టెమ్ కాడ లేదనమాట, కాడ లేకుండా కోసుకొచ్చాడు. అది కూడా తెలియదు వీళ్ళకి, ఇంత సిల్లీ మ్యాటర్. కాడ లేకపోతే ఎలా పెట్టుకుంటారనే ఐడియా కూడా లేదనమాట. అంత పూర్గా ఉన్నారు వీళ్ళు ఈ ఫ్లవర్స్ విషయంలో. సో ఇంకొక ఫ్లవర్కి మాత్రం కింద కాడ ఉంటే సరే ఇది పెట్టించుకుందాం అనేసి ఇంకా వచ్చి ఇలా పెట్టి మనం ఇంకా కామ్గా ఉండం కదా, ఒక రీల్ చేసేసుకున్నాము. ఇంకా అలా ప్యాక్ చేసేసుకొని we came to station అనమాట. మాకు ఈవినింగ్ ఫోర్కి ట్రైన్ సరిపోయింది పర్ఫెక్ట్గా టైం ఎక్కడికక్కడ, మాకైతే గ్యాప్ ఏం లేదు. కొంచెం లీజర్గా హడావిడి లేకుండా నిదానంగా చేసుకున్నాం ప్రతి వర్క్ కూడా. సో ఇంకా మేము స్టేషన్కి వచ్చేసాము. ఇంకా స్టేషన్ అంతా బాగా ఫ్లోరింగ్ అదంతా నీట్గా చేస్తున్నారనమాట. సో అంతా డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్గా ఉంది. సో ఇంకా మేము వచ్చిన టెన్ మినిట్స్కే ట్రైన్ వచ్చిందనమాట. ఎక్కువ టైం అయితే వెయిట్ చేయలేదు. మేబీ ట్రైన్స్ అయితే ఖాళీ లేవన్నమాట. సో ఇప్పుడైతే బర్త్ ఏం కాదు, సిట్టింగే సీట్స్ అనమాట. మా లక్కో ఏమనుకోవాలో, ఈ కుంభమేళా ఎఫెక్టో ఏమో తెలియదు కానీ ఇక్కడ టెంపుల్ అయితే రష్ అనేది లేదు, చాలా ప్రశాంతంగా క్రౌడ్ లేకుండా ఉందన్నమాట. ఇంకా మేమైతే ట్రైన్ ఎక్కితే ఇంకా ఆటోమేటిక్గా మనకి ఈటింగే కదా పని ట్రైన్ జర్నీ అంతా. మేమైతే ఇంకా అలా సమోసా, మిక్చర్ అట్లా అన్నీ తింటూ ఉన్నామన్నమాట. ఒకటి తర్వాత ఒకటి, పొట్టకి గ్యాప్ అయితే ఇవ్వలేదు. తర్వాత ఇంక మావాడి స్లేట్స్ ఇవి కొన్నాడు కదా, వాళ్ళ కొంతసేపు అలా టైంపాస్ చేద్దాం అనేసి ఇట్లా ఒక చిన్న, మనం చిన్నప్పుడు ఎగ్జిబిషన్స్లో ఆడుకునే వాళ్ళం కదా, ఇలా హార్స్ డాంకీ అట్లా బొమ్మ వేసి టైల్ అనేది మనము ఐస్ క్లోజ్ చేసుకొని గీసేది. సో ఇంకా అది గుర్తొచ్చి ఇంకా అలా గీస్తే వీడు <laughs> కొంచెం పార్షియల్గా ఐస్ క్లోజ్ చేసి కొంచెం చేస్తున్నాడు. ఇంకా అది అయిపోయిన తర్వాత మేము హైదరాబాద్ వచ్చేసాము నైన్ కల్లా. వచ్చాక ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ వాళ్ళ హౌస్ ఉంటే ఇంకా అక్కడ స్టే చేద్దాం అనేసి అక్కడ లగేజ్ పెట్టేసి, ఇంకా మనం వచ్చినా ఊరుకోం కదా, వెంటనే నైట్ వ్యూ ట్యాంక్ బండ్ దగ్గర బాగుంటుంది అనేసి వచ్చామన్నమాట. ఇలా ఈ సెక్రటేరియట్ చూసేసి అలా ట్యాంక్ బండ్ సైడ్ అలా నైట్ ట్వెల్వ్ ఆ టైంలో అలా నైట్ ఫుట్పాత్ మీద నడుచుకుంటూ వెళ్తే చాలా బాగుంది అనమాట. చిల్లింగ్గా ఉంది వెదర్ అయితే, చాలా కూల్ ఉంది. ఇంకా కామ్గా లేకుండా ఇంకా అలా అలా కొంచెం స్నాక్స్ అలా తినేసి మేము ఆ డేని అలా ఎండ్ చేసేసామన్నమాట. వన్కి అలా మిడ్ నైట్ ఇంటికి వచ్చేసి స్లీప్ వేసాం. So that's all for this video. లాస్ట్లో ఫొటోస్ మొత్తం కొన్ని కొన్ని ట్యాగ్ చేస్తున్నాను, ఒక్కసారి చూసేయండి. మీకు కనుక వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ సిరీస్ అనేది ఇంకా నేను కొన్ని డేస్ కొన్ని డేస్ గ్యాప్తో ఒక్కొక్క సిరీస్ అనేది రిలీజ్ చేస్తాను. సో అందరూ తప్పకుండా చూడండి. Subscribe for more. అలాగే నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో పెట్టినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. Bye bye. That's all for this video. Thank you.